అలారం కన్నా ముందే నిద్రలేచి కిచెన్లోకి అడుగుపెట్టి గ్యాస్ స్టవ్ వంక చూసి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి పాల ప్యాకెట్ బయటపెట్టి కూరగాయలు ఏమున్నాయని ఆరా తీసి ఈ లోపల టీకి డికాషన్ పెట్టి అవి మరిగే లోపల విడిచిన బట్టలు గ్యాదర్ చేసి వాషింగ్ మిషన్లో వేసి మరిగిపోతున్న డికాషన్లో పాలు పోసి ఇంకా లెగవని పిల్లలను అరిచి అప్పుడే లేచి టైం అయిపోతుందని హడావుడి చేస్తున్న భర్త చేతిలో టీ పెట్టి అత్తమామలకు షుగర్ లెస్ టీ ఇచ్చి షుగర్ ఎక్కువ వేసుకుని టీ తాగుతూ కొద్దిసేపు ఫోన్ చూసి రైస్ని కుక్కర్లో పెట్టి పచ్చడి కోసం మిక్సీని సౌండ్లో పెట్టి కూరగాయలు కత్తి కింద పెట్టి స్నానం కోసం కొట్టుకుంటున్న పిల్లలను నాలుగు తిట్టి స్నానం చేసి బయటకు వచ్చిన భర్తకు ఇస్త్రీ బట్టలు అందుబాటులో పెట్టి పెనం మీద దోశలు వేయడం స్టార్ట్ చేసి టిఫిన్ రెడీ అని పెద్ద కేక వేసి పెనం నుండి డైనింగ్ టేబుల్ దాకా దోశలను సర్వ్ చేసి ఉప్పు తగ్గిన పచ్చడిని రిపేర్ చేసి వాటర్ని పెట్టుకోవడం మర్చిపోయిన పిల్లల్ని అన్నీ నేనే చెయ్యాలా అని అసహనాన్ని వ్యక్తపరిచి కూరకి తాలింపు వేసి లంచ్ బాక్సులు ఓపెన్ చేసి అందులో అన్నాన్ని ప్యాక్ చేసి పిల్లల షూస్ లేసు కట్టి చెదిరిన జుట్టుని సరిచేసి ముఖానికి పౌడర్ అద్ది స్కూలు బస్సు వచ్చేసిందని హడావుడి పెట్టి పిల్లలు బస్సు ఎక్కేదాకా బయట వెయిట్ చేసి టైం అయిపోతుంది నేను వెళ్ళొస్తా అని బయలుదేరుతున్న భర్తని అన్నీ తీసుకున్నారా అని గుర్తు చేసి జాగ్రత్త చెప్పి అత్తమామలకి టిఫిన్ పెట్టి మళ్ళీ ఒకసారి వాళ్ళతో టీ కొట్టి వాషింగ్ మిషన్లో నుంచి బట్టలు బయటకు తీసి దండంపై గోడలపై ఆరబెట్టి ఎగిరిపోకుండా రాళ్ళు పెట్టి అటుగా వెళుతున్న వాళ్ళతో మాటామంతి కలిపి మధ్యాహ్నం లంచ్లోకి కర్రీ అండ్ ఫ్రై ఏం చెయ్యాలని ఆలోచించి వాటికి అన్నీ సిద్ధం చేసి లంచ్ టైంకి తీరిగ్గా టిఫిన్ చేసి కూసేపు అలా ఫోన్ మాట్లాడి ఓటీటీలో కొత్త సినిమాలు ఏమొచ్చాయా అని ఎంక్వైరీ చేసి లంచ్కి ఐటమ్స్ ప్రిపేర్ చేసి అలసిపోయిన నడుమును వాల్చి ఫోన్లో యూట్యూబ్ షార్ట్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసి ఆన్లైన్ షాపింగ్లో నచ్చిన వాటిని యాడ్ కార్ట్లో పెట్టి తీరిగ్గా స్నానం ఆచరించి ఏ శారీ కట్టుకోవాలో ఆలోచించి మేకప్కి కొద్దిగా టైం ఇచ్చి టీవీ చూస్తున్న అత్తమామలకు లంచ్ పెట్టి కిచెన్ క్లీన్ చేసి టీవీ రిమోట్తో ఛానల్స్ తిప్పి మూసుకుపోతున్న కళ్ళతో బెడ్రూమ్లోకి వచ్చి చిన్నగా నిద్రలోకి జారి ఒక చిన్న కునుకు తీసే లోపల స్కూలు బస్సు సౌండు వస్తున్న పిల్లల అరుపులతో సడన్గా ఉలిక్కిపడి అప్పుడే 5 అయ్యిందా అని షాక్ అయి మళ్ళీ కిచెన్లోకి అడుగుపెట్టి పిలుస్తున్న స్టవ్ని భారంగా చూసి టైంకి టీ పెట్టి ఈవినింగ్ స్నాక్స్ కోసం శనగపిండిని ఒక పట్టుబట్టి వేడివేడిగా బజ్జీలు పునుగులు వేసి పొద్దున ఆరేసిన బట్టలను మడతపెట్టి మధ్యాహ్నం తినాల్సిన లంచ్కి టైం ఇచ్చి ఆరగించి పుట్టింటి వాళ్ళతో కూసేపు ఫోన్లో మాట్లాడి అత్తతో కలిసి పేటలోని పాలిటిక్స్ను డిస్కస్ చేసి అప్పుడే వచ్చిన భర్తకి టీ ఇచ్చి స్నాక్స్ పెట్టి ఫోన్ చూడబోతున్న భర్తకి చివాట్లు పెట్టి అందరూ కలిసి కూసేపు టీవీ చూసి ఆకలి కేకలు పెడుతున్న పిల్లలకి అన్నం కలిపి పెట్టి మిగతా వాళ్ళకి పుల్కాలు రెడీ చేసి మోటార్ ఆన్ చేసి ట్యాంక్ని వాటర్తో నింపి కిచెన్ని క్లీన్ చేసి అందరికీ పక్కల వేసి కళ్ళు ఎరబడేదాకా ఫోన్ చూసి మళ్ళీ రేపటి ఉదయం ఏ కూర చెయ్యాలా అని ఆలోచిస్తూ నిద్రలోకి వెళ్ళే నిరంతరం శ్రమించడమే తప్ప విశ్రమించడం తెలియని ఓ శ్రామికురాలా, అందుకో ఇదే మా లాల్ సలాం. అలారం కన్నా ముందే.